తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం వికారాబాద్ జిల్లా తాండూర్ తాండూరు పట్టణంలో గల బీఆర్ఎస్ కార్య కార్యాలయంలో నేడు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజలను నమ్మించి మోసం చేస్తుందని ఇచ్చిన వాగ్దానాలను ఇంతవరకు నెరవేర్చలేదని ఆ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డికి గడ్డుకాలం మొదలైందని ఈయన ఏక్నాథ్ మరో ఏక్నాథ్ సింధేగా త్వరలోనే మారబోతున్నారని జోస్యం తెలియజేశారు రాబోయే పార్లమెంటు ఎన్నికలలో బిఆర్ఎస్కు ఓటు వేసి మా అభ్యర్థి అయిన కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ను అధిక మెజార్టీతో గెలిపించగలరని ఒక ప్రకటనలో తెలియజేశారు ఈ కార్యక్రమంలో శ్రీనివాసారి పట్టణ అధ్యక్షులు అఫూ నయూమ్ నర్సింహులు సలీం విజయ్ తదితరులు పాల్గొన్నారు జిల్లాను ప్రజలందరూ కూడా ఏళ్ళ నుంచి కొట్లాడి ప్రజలకు ఆశగా వికారాబాద్ జిల్లా ఏర్పాటు కావాలని చెప్పి ఎంతోమంది కొన్ని సంవత్సరాలుగా కొన్ని ఏండ్లుగా కొట్లాడితే మనకు వికారాబాద్ జిల్లా వచ్చింది ఈ తర్వాత వికారాబాద్ జిల్లాను తొలగించడం ఖాయం అని చెప్పి ఈరోజు చర్చ నడుస్తూ ఉంది ఇదేదో రాజకీయ విమర్శ కాదు పూర్తి ఆధారాలతోని ఈరోజు వికారాబాద్ జిల్లా వాసులకు ప్రజలకు మీ ద్వారా ప్రజలకు జరుగుతున్న వాస్తవాన్ని చెప్పాలనే ఈరోజు నేను ముందుకు వచ్చిన ఇక్కడ ప్రజలు మరి ఎన్నెన్నో ఉద్యమాలు చేసి ఎన్నో ఏళ్ళు కష్టపడితే వికారాబాద్ జిల్లా అనేది మనకు రావడం జరిగింది ఆ రోజు వికారాబాద్ జిల్లా ఏర్పాటులో కూడా మరి నా వంతు కృషి నేను చేసిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తాను యంగ్ లీడర్స్ ద్వారా మరి ఆ రోజు ఉద్యమంలో పాల్గొంచుకోవడమే కాకుండా పోస్ట్ గార్డ్ ఉద్యమం ద్వారా రాష్ట్రపతి గారికి దాకా తీసుకెళ్ళి మరి వికారాబాద్ జిల్లా ఏర్పాటులో మేము కూడా మా వంతు కీలక పాత్ర పోషించిన విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను మరి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త జిల్లాల రద్దుకు ప్రణాళిక సిద్ధం చేస్తుంది అనే విషయం మనకు అందరికీ తెలిసింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గమైన కొడంగల్ని మహబూబ్ నగర్లో కలపాలనే విషయమై మరి జిల్లాల రద్దుని ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను అంతేకాకుండా పార్లమెంటు స్థానాలు పార్లమెంటు స్థానాలని జిల్లాలుగా ఏర్పాటు చేయాలని ఈ కుట్ర జరుగుతా ఉంది ఇదే జరిగితే చేవెల్లా కేంద్రంగా ఏర్పాటు అవుతుంది వికారాబాద్ జిల్లా రద్దు అవుతుంది గతంలో వికారాబాద్ జిల్లా ఏర్పాటు సమయంలో మంత్రి అప్పుడు మంత్రి మహేందర్ రెడ్డి తీరని అన్యాయం చేసి ఆ రోజు కృత్రిమ ఉద్యమాలు చేసి చేవెళ్ళ షాబాద్ మండలాలు తన సొంత పుట్టిన మండలాలైన మండలాలను రంగారెడ్డి జిల్లాలో చేర్చి మనకు ఆ రోజు వికారాబాద్ జిల్లాకు అన్యాయం చేసి శంకర్పల్లిని మన వికారాబాద్ జిల్లాలో వచ్చుంటే ఈరోజు వికారాబాద్ జిల్లాకు ఎటువంటి విధంగా ఇబ్బంది అయ్యేది కాదు ఇది ఆ రోజు మంత్రి మహేందర్ రెడ్డి తన ఆస్తులను కాపాడుకొనికే తన ఆస్తుల విలువలను మెచ్చుకొనికే వికారాబాద్ ప్రజలకు అన్యాయం అనే విషయాన్ని నేను మీ ముందర గుర్తు చేస్తా ఉన్నాను మరి ఇదే జరిగితే వికారాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు గతంలో రంగారెడ్డి జిల్లా ఉన్నప్పుడు మరి తాండూరు వాళ్ళు అసలు జిల్లా అధికారులను కలవడానికి ఎంత ఇబ్బంది అయ్యేదో మనకందరికీ తెలుసు అంతేకాకుండా అధికారులు కూడా ఏనాడు గ్రామాలకు వచ్చిన దాఖలాలు లేకుండే అది గమనించే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు వికారాబాద్ జిల్లా ఎంతో అవసరం అని చెప్పి మా అందరి విన్నపం మీద ఆయన వికారాబాద్ జిల్లాని ఏర్పాటు చేసి వికారాబాద్లో బ్రహ్మాండంగా అధికారిక కార్యాలయాలు ఎస్పీ ఆఫీసు కలెక్టర్ ఆఫీసు అన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసి వికారాబాద్ జిల్లా ప్రజలకు ఎంతో సౌలభ్యాన్ని కల్పించిన బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఇప్పుడు కనుక వికారాబాద్ జిల్లా రద్దయి చేవేలా జిల్లా అయితే మళ్ళీ మనకు మన ప్రజలకు ఎన్నో కష్టాలు ఏర్పడతాయి ఎందుకంటే కలెక్టర్ ఆఫీస్ పోతుంది ఎస్పీ ఆఫీస్ పోతుంది జిల్లా అధికారుల యంత్రాంగం మొత్తం కూడా మరి దూరంగా వెళ్ళిపోతారు మీరు ఇదంతా గమనించాలి ప్రజలందరిది గమనించాలి ఈరోజు కొడంగల్ ఒక్క కొడంగల్ మహబూబ్ నగర్ లో కలుపుకోవడం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ కుట్రలో మరి వికారాబాద్ జిల్లా ఎంత అన్యాయానికి గురవుతుందో ప్రజలందరూ కూడా గమనించాలి మరి కేసీఆర్ గారు ఈరోజు పదే పదే చెప్తా ఉన్నారు జిల్లాల రద్దు గురించి ఎంత చెప్పినా ఇప్పటి వరకు కాంగ్రెస్ పెద్ద నాయకులు ఎవ్వరు కూడా ఈ జిల్లాల రద్దు గురించి నోరు కూడా విప్పుతలేరు ఎందుకంటే వాళ్ళకి కూడా తెలుసు ఇది కాబోతా ఉంది అని నేను ప్రజలందరితో ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా గత పది సంవత్సరాలుగా బిఆర్ఎస్ ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రజలకు బాగుండాలి సౌలభ్యంగా ఉండాలని చెప్పి ఇన్ని జిల్లాలు ముప్పై మూడు జిల్లాలు ఏర్పాటు చేసి అధికారులు ప్రజలతో ప్రజలకు పంచి అడ్మినిస్ట్రేషన్ ఇవ్వాలని చెప్పి ఏర్పాటు చేస్తే కుట్రపూరితంగా ఈరోజు రద్దు చేయడాన్ని మేము తీవ్రంగా రద్దు చేసే ప్రయత్నాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం నేను జిల్లా ప్రజలందరితో కూడా విజ్ఞప్తి చేస్తున్నా మరో ఉద్యమ పోరాటానికి మనం అందరం సిద్ధం అవ్వాల్సింది అవసరం ఉంది మరి ఆ ఉద్యమ పోరాటం ఈరోజు మన ముందర ఉన్న ఈ పార్లమెంట్ ఎన్నిక ఏదైతుందో ఈ ఎన్నిక ద్వారా మరి ప్రజల ఏకమై కాంగ్రెస్ వాళ్ళ కుట్రలను భగ్గం చేయాల్సిన అవసరం ఉంది నేను తప్పకుండా చెప్తా ఉన్నా మళ్ళీ ఒక ఉద్యమం క్షూడంగా తయారున్నాం బీఆర్ఎస్ ప్రభుత్వం బిఆర్ఎస్ పార్టీ నాయకులము ప్రజాప్రతినిధులము బిఆర్ఎస్ కూడా మేము సిద్ధంగా ఉన్నాం ఎట్టి పరిస్థితులలో వికారాబాద్ జిల్లా రద్దుకి మేము అడ్డుకుంటాం మేము ఎంత దాకైనా పోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను ప్రజలందరితో తెలియజేస్తా ఉన్నాను చర్చ పెట్టాలి మనం ఎంతో కష్టపడి సాధించిన వికారాబాద్ జిల్లాకు ఈ విధంగా రద్దు చేయడం అంటే మళ్ళీ మనము ఒక ఇరవై ఏళ్ళు ఎంక నెట్టేస్తున్నట్టే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కానివ్వకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరిపై ఉంది ఒకవేళ అదే జరిగితే మన జిల్లా యువతకు ఉద్యోగ అవకాశాలు రావు మన జిల్లా వాసులకు మరి కష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి దీంట్లో ప్రతి ఒక్క వికారాబాద్ జిల్లా వాసితో నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పటికైనా గ్రహించండి ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏదైతే కుట్రలు చేస్తున్నారో దీన్ని తిప్పికొట్టడానికి ఇప్పటి నుంచి మనం అందరం ఏకం కావాల్సిన అవసరం ఉంది మనం అందరం కూడా పెద్ద చిన్న అమ్మ అక్క యువత అనే తేడా లేకుండా ఆ రోజు ఎట్లయితే ఉద్యమ పోరాటం చేసి మనము మన తెలంగాణ సాధించుకున్నామో అదే విధంగా మళ్ళీ మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది గతంలో మహేందర్ రెడ్డి ఉన్నప్పుడు ఏం జరిగిందో కూడా తెలుసు అన్యాయంగా మన జిల్లాలో జోగులాబాద్ జోన్ లోకి అప్పుడు కూడా మేము పోస్ట్ గార్డ్ ఉద్యమాలు చేసి ప్రజలందరినీ ఏకం చేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారిని కన్విన్స్ చేసి మన వికారాబాద్ ని హైదరాబాద్ చార్మినార్ జోన్ లోకి మార్పియడం జరిగింది అది కూడా చాలా ఆలస్యం జరిగింది బీజేపీ కేంద్ర ప్రభుత్వం కూడా దాదాపు ఒక సంవత్సరం పాటు ఆ ని పక్కకు పెట్టిన విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను మళ్ళీ ఇప్పుడు జరిగితే దాదాపు కొన్ని సంవత్సరాల పాటు మనం అందరం కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది వాళ్ళకు తగిన గుణపాఠం చెప్పాలంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ప్రజలకు ఈ విధంగా ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే ఇప్పుడు ఉన్న పార్లమెంట్ ఎన్నికల్లో మే పదమూడవ తారీఖు రోజు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వికారాబాద్ జిల్లా వాసులందరూ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇవ్వాలి కాను గుర్తు కోటేసి మన ఐక్యత అనేది నిరూపించుకుంటే వాళ్ళు ఈ సాహసానికి దిగరు అనే విషయాన్ని నేను మీ ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్తా కాబట్టి సమయం ఉంది ఈ సమయంలో మనం అందరం కూడా ఏకం కావాలి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఇదే వేదికగా నేను మీ అందరికీ మాటిస్తా ఉన్నా బిఆర్ఎస్ పార్టీ వికారాబాద్ జిల్లా రద్దు కాకుండా అన్ని ప్రయత్నాలు మేము చేస్తామని చెప్పి నేను ప్రజలందరితో కూడా తెలియజేస్తూ మరి ఇదే విషయాన్ని ప్రజలందరికీ తీసుకెళ్లాలని ప్రజలకు తెలిసే విధంగా తీసుకెళ్ళాలనే ఉద్దేశంతోనే నేను ఈరోజు మీడియా ద్వారా మీ ముందుకి రావడం జరిగింది మే పదమూడవ తారీఖు రోజు కారు గుర్తుకు ఓట్ చేసి మరి తప్పకుండా బిఆర్ఎస్ పార్టీకి మీరు మద్దతుగా నిలవండి మేము ఎప్పటికీ కూడా మీ అడ్డగా ఉంటాము ప్రజా సమస్యల పట్ల అన్ని విధాలుగా మీకు అండగా ఉండి మీకు చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పి నేను తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా మరి మా ప్రచారం అన్ని మండలాల్లో మేము ముగించుకోవడం జరిగింది పట్టణంలో కూడా మరి రేపు సాయంకాలం వరకు పట్టణంలో కూడా మా ప్రచారాన్ని మేము ముగించుకోబోతా ఉన్నాం మరి రేపు పెద్ద ఎత్తున తాటూరు పట్టణంలో జూనియర్ కాలేజ్ గ్రౌండ్ లో సాయంకాలం ఐదు గంటలకు మేము ఒక బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నాం ఈ సభకు పెద్ద ఎత్తున బిఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా తరలి రావాలని అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ సభకు రావాలని చెప్పి నేను ఎంత విజ్ఞప్తి చేస్తా ఉన్నా మరి ఈ సభకి సబితా ఇంద్రారెడ్డి గారు మా ఎంపీ అభ్యర్థి అయిన కాసాని జ్ఞానేశ్వర్ గారు కన్ఫర్మ్గా వస్తూ ఉన్నారు అదేవిధంగా మన గౌరవ మాజీ మంత్రివర్యుడు హరీష్ రావు గారు కూడా వచ్చే ప్రయత్నాలు మేము చేస్తా ఉన్నాం మరి రేపు మార్నింగ్కి అది కన్ఫర్మ్ అవుతుంది బట్ ఇప్పటికైతే సబితాయంద్ర రెడ్డి గారు కాశాని జ్ఞానేశ్వర్ గారు ఇంకా మా ఆనంద్ గారు మహేష్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా రేపు రాబోతా ఉన్నారు హరీష్ రావు గారు కూడా వచ్చే అవకాశము